వర్షానికి కష్టమే.
సూర్యుడిలా మా చీకటి బ్రతుకుల్లో నువ్వు వెలుగై వచ్చావా, ఈ చీకటి బ్రతుకుల్లో నువ్వు వెలుగై వచ్చావా. పోరుగలం పోరాడే గుణం, పోరుగలం పోరాడే గుణం, వర్ధిల్లమంటూ దీవించ జనం నిండు నూరేళ్ళు. మా తండు సైదన్న జయ హో, మా తండు సైదన్న జయ హో, మా తండు సైదన్న జయ హో, జయ హో. మా తండు సైదన్న జయ హో, మా తండు సైదన్న జయ హో, మా తండు సైదన్న జయ హో, జయ హో.
వర్షానికి.
అంటాడు పేద ప్రజల గుండెల దీపం అయ్యిండు. జనమందరి బాధలను తెలుసుకున్నవాడు, నమ్మిన తన జనంపై జెండా నెత్తిండు. జనబంధమై, జనబంధమై, జనబంధమై ఉద్యమాల దండై కదిలిండు. త్యాగాల కాంగ్రెస్ జెండలెత్తుకుండు. తెలంగాణ, ఆహా తెలంగాణ, అరే తెలంగాణ గడ్డ మీద ఉద్యమ కెరటం తెగించి కొట్లాడి ప్రజల కొరకు పయనం. ఉద్యమ సమయంలో వెలిసిన గమనం మధు యాష్కీ గౌడంటే మనకై పయనం. నిరుపేదల కుటుంబాల కండగా నిలిసిండు. నిత్యం తన జనములోన కదులుతున్నవాడు. చీకటి మన బతుకులల్ల పొద్దై పొడిసిండు. ఆపదంటే నేనున్నని భరోసానిచ్చి ఆ అమరవీరుల ఆశయాల కొరకు కదిలిండు. ఢిల్లీల గోళాల వినిపించగా సాగిండు. రాష్ట్రాన్ని తెచ్చిన కాంగ్రెసుల కదిలిండు. తెలంగాణ ఉద్యమ ఊపిరిగా నిలిసిండు.
తెలంగాణ గట్టు మీద, తల్లి తాడి చెట్టు మీద పొద్దువై పొడిసినావు, యుద్ధమై నడిసినావు. హా, హా, హా. ఓహ బహుజన బంధువు ఓ సర్వాయి పాపన్న, గీసిన సింహాని ఓ సర్దారు పాపన్న. లాంటి మాకు దెబ్బ ఓ సర్వాయి పాపన్న, గొల్లు గడ్డలో సర్దారు పాపన్న.
లైక్ చేయండి, కామెంట్ చేయండి.
జై జై సైదన్నంటూ జనజాతర సాగెను, జయభేరి మోగెను.
అన్ని విద్యలందున ఆరితేరినోడివయ్యా.
తెలంగాణ గడ్డ ఉద్యమ కెరటం తెగించి కొట్లాడి ప్రజల కొరకు పయనం. ఉద్యమ సమయంలో వెలిసిన గమనం.
తెలంగాణ గట్టు మీద తల్లి తాడి చెట్టు మీద పొత్తువై పొడిసినావు, యుద్ధమై నడిసినావు. ఓ బహుజన బంధుకు ఓ సర్వాయి పాపన్న, గీసిన సింహాని ఓ సర్దార్ పాపన్న. లాంటి మోకు దెబ్బ ఓ సర్వాయి పాపన్న, గుడ్డలో సర్దారు పాపన్న. కళ్ళగీసే వృత్తిలోన కత్తివై పుట్టినావు, సర్వమ్మ గారాల కొడుకువై పెరిగినావు. అక్షరాలు రాయకుండా లక్షణంగా బతికినావు, అన్ని విద్యలందున ఆరితేరినోడివయ్యా. మహానుభావుడా, ఆత్మగౌరవానివయ్యా, నీలాషపూరు కోట సర్వాయి పాపన్న, నీ పోరాట పుట్టలే సర్దారు పాపన్న.
నమస్కారం సార్.
తెలంగాణ గట్టు మీద తల్లి తాడి చెట్టు మీద పొద్దువై పుట్టినావు, యుద్ధమై నడిచినావు.
సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహావిష్కరణ కార్యక్రమానికి వచ్చినటువంటి మన ముఖ్య అతిథులు మాజీ ఎంపీ నిజామాబాద్ మన అన్నగారు మధుయాష్కీ గౌడ్ గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మన విగ్రహదాత తండు సైదులు గౌడ్, ex ZPTC Tipparthi, Chandra Foundation chairman గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మన తెలంగాణ గౌడ సంఘం రాష్ట్ర అధ్యక్షులు పల్లె లక్ష్మణరావు గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మన చెరుకు సుధాకర్ అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎన్వి రమణ గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా పనివారుల సంఘం నల్గొండ జిల్లా అధ్యక్షుడు పబ్బు వీరస్వామి గారికి స్వాగతం. అదేవిధంగా బోయ జయరాములు గారికి యాదాద్రి భువనగిరి జిల్లా కల్లుగీత కార్మిక సంఘం కార్యదర్శి వారికి స్వాగతం. ఈ యొక్క కార్యక్రమాన్ని మన ముఖ్య అతిథి, మన యొక్క సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహ ఆవిష్కరణకర్త మధు యాష్కన్న గారు ఆవిష్కరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మన టీసీఎస్ నువ్వేగూడ ప్రధాన కార్యదర్శి డాక్టర్ పవన్ సాయి హాస్పిటల్ ఎటెల్లి శ్రీనివాస్ గౌడ్ గారికి, అందరికీ ఇక్కడికి వచ్చినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహ ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. మన మధు యాష్కన్న గారు విగ్రహ ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. మన ముఖ్య అతిథి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహ ఆవిష్కర్త మన ఎంపీ మధు యాష్కన్న గారు సర్వాయి పాపన్న విగ్రహ ఆవిష్కరణ చేయవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా తండు సైదులు గౌడ్ మన విగ్రహదాత గారు పూలమాల వేయాల్సిందిగా కోరుతున్నాం.
తెలంగాణ గట్టు మీద తల్లి తాడి చెట్టు మీద పొద్దువై పుట్టినావు, యుద్ధమై నడిచినావు. హా, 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 హా. ఓహ బహుజన బంధుకు ఓ సర్వాయి పాపన్న, గీసిన సింహం.
అదేవిధంగా హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి హైదరాబాద్ మార్కెట్ డైరెక్టర్ అశోక్ గౌడ్ గారికి కూడా స్వాగతం తెలియజేస్తున్నాం. సభ, 2 నిమిషాలు. రమణ వేదిక మీదకి కల్లుగీత రాష్ట్ర అధ్యక్షులు రమణ గారు పూలమాలలు వేయాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహావిష్కరణకు వచ్చినటువంటి అతిథులందరూ కూడా సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహానికి పూలమాల వేయాల్సిందిగా కోరుతున్నాను. పేరు పేరున వాళ్ళందరికీ కూడా కోరుతున్నాను. అన్న. అందరూ కూడా సభ దగ్గరికి వెళ్ళాలి. అక్కడ సభ ఉంది.
సాయిదాం పాపన్న గౌడ్ ఆశయాలని, గౌడ్ల ఐక్యత, గౌడ్ల ఐక్యత, గౌడ్ల ఐక్యత. సాయిదాం పాపన్న గౌడ్ ఆశయాలని, సాయిదాం పాపన్న గౌడ్ ఆశయాలని. అమర్ హై బొమ్మగోని ధర్మభిక్షం గౌడ్, అమర్ హై బొమ్మగోని ధర్మభిక్షం గౌడ్. గౌడ్ల ఐక్యత, గౌడ్ల ఐక్యత, గౌడ్ల ఐక్యత. మధుయాష్కి గౌడ్ గారి నాయకత్వం, తండు సైదులు గౌడ్ గారి నాయకత్వం. గౌడ్ల ఐక్యత, గౌడ్ల ఐక్యత. సాయిదాం సర్వాయి పాపన్న గౌడ్ ఆశయాలని, సాయిదాం సర్వాయి గౌడ్ పాపన్న ఆశయాలని.
అక్కడ సభా కార్యక్రమం ఉంటుంది, అందరూ అక్కడికి వెళ్ళాలి.
రూపమా సర్వాయి పాపన్న, పేద గుడిసెలల్ల దీపమా సర్దారు పాపన్న. తిరుగుబాటు రూపమా సర్వాయి పాపన్న, పేద గుడిసెలల్ల దీపమా సర్దారు పాపన్న. ఆధిపత్య అహంకార ధోరణులు భూస్వాములంతా పన్ను కట్టుమంటూ పల్లె మీద దాడి చేస్తా ఉంటే, పల్లె మీద దాడి చేస్తా ఉంటే, తల్లి పిల్లలనక నాడు చిత్రహింసలెన్నో పెట్టి ఇల్లు దోసుకొని మాన ప్రాణమే తీస్తా ఉంటే, ఇల్లు దోసుకొని మాన ప్రాణమే తీస్తా ఉంటే, పోరు విత్తనాలను
సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహావిష్కరణకు వచ్చినటువంటి, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహావిష్కరణకు వచ్చినటువంటి అతిథులందరూ కూడా ఈ ముందు భాగానికి రావాలి. ఇలాగ ఆవిష్కరణ చేయవలసిందిగా.
అరుణ్, అరుణ్, ఫోటో కవర్ చేయి. డ్రోన్ కెమెరాలో కవర్ చేయాలి, ప్లీజ్. ఫోటో కవర్ చేయాలి. బ్యాక్ వెళ్ళండి, ఫోటో కవర్ కావాలి. మధుయాష్కీ అన్న, సైదులన్న కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరు.
తెలంగాణ గట్టు మీద తల్లి తాడి చెట్టు మీద పొద్దువై పొడిసినావు, యుద్ధమై నడిసినావు. హా, హా, హా. ఓహ బహుజన బంధుకు ఓ సర్వాయి పాపన్న, సింహాని ఓ సర్దారు పాపన్న.
సిఐ నాగరాజన్న గారు, ప్లీజ్. శిలాఫలకం దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాను. సిఐ నాగరాజన్న గారు ఇక్కడ. అతిథులందరూ కూడా శిలాఫలకం దగ్గర కొబ్బరికాయలు కొట్టవలసింది. ప్లీజ్, ఫోటో షూట్ అక్కడ చేయాలి సభ దగ్గర. సభ సమయం లేదు. అందరూ కూడా సభ వేదికకు రావాలి, అక్కడ ఫోటో. అందరూ సభ దగ్గరికి వెళ్ళాలి.